ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక నాలుగు లవంగాలు, రెండు యాలకులు, రెండించులు దాల్చిన చెక్క, మామూలు ఎండుమిరపకాయలను ఒక రెండు మూడు వేసుకోండి సరిపోతుంది. అలాగే ఒక పది వెల్లుల్లి రెమ్మలు, ఒక రెండించుల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు రెమ్మల కరివేపాకు, వీటిలన్నింటినీ కలిపి మొత్తం బాగా వేయించండి. ఇవన్నీ ఇలా ఒక సగం వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ దాకా గసగసాలు వేసుకొని వేయించుకోండి. వేయించుకోవాలి, సరిగా వేగలేదంటే టేస్ట్ అంత బాగుండదు. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో మీడియం సైజ్ రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, బాగా వేగుతాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేవి ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ మొత్తం వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ మసాలా పేస్ట్ని బాగా వేగనివ్వండి. నాలుగైదు నిమిషాలు వేయించుకుంటే మీకు ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి బాగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ మటన్ అనేది మసాలా పేస్ట్లో బాగా వేగాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మటన్ ముక్కలకి మసాలా బాగా పట్టుంటుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. నాన్ వెజ్ రెసిపీస్ ఎప్పుడైనా కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. మీకు అంత కారం వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఆల్రెడీ పెట్టుకున్న తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నానండి. జస్ట్ మటన్ ముక్కలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. మరి పోసి ఒకసారి కలిపిన తర్వాత టేస్ట్ చూసుకోండి, మీకు ఉప్పు కారం అన్ని కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఆరు విజిల్స్ రానివ్వండి. ఆరు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇది ఆరిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుందండి. అంటే కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కగా అవుతుంది. ఉడికిన తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే మటన్ కర్రీ రెడీ. ఈ మటన్ కర్రీ వండుతుంటే మీకు ఇంట్లో గుమగుమలాడిపోతుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఒక్కసారి రెగ్యులర్గా ఎప్పుడు మనం చేసుకునే మటన్ కర్రీ లాగా కాకుండా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా డిఫరెంట్ గా మంచి ఫ్లేవర్ తోటి భలే ఉంటుంది. ఈ కర్రీని మీరు రైస్, చపాతీ, జొన్న రొట్టె, రాగి సంగటి ఇలాంటి వాటిల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.